Hi guys, welcome back to SV ILAKA. ఈరోజు మనం వచ్చేసి మన మంచిర్యాల సార్ ఉన్నారు కదా, శ్రీనివాస్ సార్. సో శ్రీనివాస్ సార్ని పికప్ చేసుకొని ఇక ఇది చిన్నయ్య గట్టు ఆర్ పెద్దయ్య గట్టు. సో సార్ ఈరోజు ఎక్కడెక్కడికి ఏం చూపిస్తాడో దాన్ని బేస్ చేసుకొని వెళ్దాం. ఎందుకంటే మంచిర్యాల ఏదో ఒక్కటే రోజు కాదు, 2-3 రోజులు ఎక్స్ప్లోర్ చేసేది. Let's move.
ఈ వాటర్ తోటే తినడం, తాగడం అన్నీ చేస్తారు. వండడం కూడా.
కొండలలోంచి
వాటర్ ఊట్లో అంటారు. వంటలు వండుకునేటటువంటి పొయ్యిలు.
ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా మొత్తం కదా, మొత్తం వర్షాకాలంలో
3 గంటలకు ఇక్కడ ఫుల్ పబ్లిక్ ఇవాళ
ఎన్నింటికి?
3 గంటలకు
అబ్బో,
ఎంత ఫ్రెష్ వాటర్ ఉంటుంది ఇక్కడ వచ్చేది. ఇది మనకు డ్యామ్లో కూడా దొరకదు ఆ ఫ్రెష్ వాటర్.
డ్యామ్లో ఉండేటి మొత్తం కూడా ఓ రేంజ్లా కలర్ కనిపిస్తాయి కదా. రెండు లైన్లు, ఇటు ఒకటి వారుకుంటే ఇటు వస్తే అదొకటి అటు సైడ్ వెళ్ళిపోతాం.
మరి వాటర్ ఎక్కడి అంటే ఎవరిస్తారు ఈ వాటర్?
యా, కొండలలోకి వెళ్ళి, కానీ కొండలల్లో ఏది దీని బర్త్ ప్లేస్ చూడాలంటే సుక్కలు కనిపిస్తాయి అనుకుంటా ఈ వాటర్.
Natural water.
అదే వాటి బర్త్ ప్లేస్ ఉంటే చూసినా అక్కడ దాకా పోవాలి అనుకుంటే మనకు దేవుడు కనిపిస్తాడు అనుకుంటా. ఎన్ని బోరింగ్లు పెడితే గాలి ఇంట్లో ఫాస్ట్గా రావాలి ఇంత దూరం దేవుళ్ళయ్యా.
ఇక్కడ నుండి ఇక పెద్దయ్య దేవుని సైడ్ దారి. సో మనం కొంచెం ముంగటికి పోవాలి. దాదాపు ఒక 10 నిమిషాల తర్వాత మనకు ఇగో ఈ షెడ్ ఏరియా కనిపిస్తుంది. కవ్వాల్ పోచమ్మ అని అంటారు. మ్యాక్సిమం మెంబర్స్ ఇక్కడనే చెప్పులు ఇడిచేసి ఆ పోచమ్మకు మొక్కుకొని వెళ్ళాలి అని చెప్పని అంటారు. సో ఇది వచ్చేసి పెద్దయ్య దేవుని అని చెప్పి ఉన్నది. ఇది పోచమ్మది, మంచిగా మొక్కుర్రి. సో పెద్దయ్య దేవుని దేవస్థానం అని చెప్పి ఇది దండేపల్లి మండలం బావుగూడెం. సో ఇక్కడికి వెళ్ళిగా మనం మన జర్నీ స్టార్ట్ చేస్తాం. సార్ మనల్ని గైడ్ చేస్తూ ఉంటాడు, మనం సార్ వెనక ఓడే. సో గాయస్, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటుందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే 1 రూపీ కూడా పడదు. జస్ట్ మేము ఏది పెట్టినా సరే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తే మీకు మా ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది ఏ వీడియో పెట్టినా సరే. ఇక సీన్ సార్ని పాపం అటు అటు దింపినాం, ఇది వ్యూ పాయింట్కి. ఇక ఇప్పుడు పెద్ద దేవుని సైడ్ తీసుకెళ్తున్నాం. స్టార్టింగ్ జర్నీ ఓకే పర్లేదు అనిపించింది, కానీ కొంచెం ముంగటికి అయిన తర్వాత మాత్రం సుక్కలు కనిపించినాయి అసలు. అది ఆ మొత్తం ఆఫ్ రోడింగ్, చిన్న దారి, మొత్తం బండలు, 2 కాలువలు దాటినాం. ఆ 2 కాలువలు అసలు కాలువలు ఉన్నట్టు కూడా తెలియదు. వానాకాలంలో మాత్రం అది దాటనే దాటనీయదట. సార్ అయితే రేంజ్లో ఉరుకుతూనే ఉన్నాడు, ఉరుకుతూనే ఉన్నాడు. కానీ అడుగు తీసి అడిగేద్దామంటే మనం ఇట్లాంటి దారులలో ఎప్పుడు నడిచిన వాళ్ళం కాదు కదా, చాలా అంటే చాలా జాగ్రత్తగా పోవడైంది. సో ఇక్కడనే మీకు ఇంకొకటి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా. మేము ఆల్మోస్ట్ దేవుని దగ్గరికి పోయిన తర్వాత కొంచెం వేస్టేజ్ అనేది చూసినాం. ఏది ఈ యానిమల్ వేస్టేజ్, పేడ అటువంటిది. ఏంది ఇది అని చెప్పి అక్కడ చూసి దాదాపు ఒక 10-15 నిమిషాల దాకా నోరు మూసుకొని సైలెంట్గా ఉన్నాం. ఎందుకంటే ఎలుగుబంటి మంచిగా అక్కడ అటు ఇటు తిరుగుతూ ఉంది పెద్ద దేవుని పక్క నుండి వెళ్ళి. అదంతా ఆల్మోస్ట్ అది దాని సరౌండింగ్లో ఒక 2-3 కిలోమీటర్ల దాకా స్మెల్ చేయగలుగుతుంది. ఇక పాపం పోనీ పొరాలు బాగా దూరం నుండి వచ్చిల్లు అని చెప్పి వదిలేసింది అనుకుంటా, లేకపోతే దేవుని దయనో తెలియదు. కానీ మా దిక్కైతే తిరగలేదయ్యా. తిరిగేది ఉంటే ఈయన తప్పించుకుంటాడు, 100% తప్పించుకుంటాడు సీన్ సారు. కానీ నాతోటి అయితే అయ్యే పని కాదు. ఎందుకంటే అట్లా నడవాలంటే అడుగు తీసి అడిగేద్దామంటే మొత్తం మడమలు అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. మీరు వీడియో చూడుర్రి, మ్యాక్సిమం సార్ ముంగట్నే వెళ్ళిపోతూనే ఉంటాడు, అటు ఇటు చూసుకుంటూనే ఉంటాడు. అది మొత్తం కాలువ. వానాకాలంలో అవి మొత్తం బండలన్నీ తేలినాయి, ఓ రేంజ్లో పోతుందట. ఆ కాలువను కూడా క్రాస్ చేసుడు, మనం ఇంకో కాలువ పక్క పొంటి పట్టుకొని పోవాలి, ఒక కాలువను క్రాస్ చేయాలి, ఇంకో కాలువ అక్కడ దేవుని దగ్గర ఉంటుంది. మళ్ళీ ఆ గుడి దగ్గర కొండ ఉంటుంది. ఆ కొండ 90 డిగ్రీస్ మనము కొండ అంటే ఎక్కినట్టు కాదు, ఇది బాహుబలి మూవీలా ప్రభాస్ ఎక్కుతాడు చూసిల్లా నీటి కొండ, ఆ టైపు హైట్గా ఉంటుంది. అటువంటి కొండను వాళ్ళు డైరెక్ట్ ఎక్కుతారట. ఎక్కువ మంది జనం ఉన్నప్పుడు పూజారి ఇగో ఈయనే టక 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 పోతా ఉన్నాడు. ఇప్పుడు మీకు చూస్తే ఈజీగా అర్థమవుతుంది ఇది ఒక కాలువనా అని చెప్పి. ఎందుకంటే చుట్టూ గడ్డి అది ఇది ఉన్నది, కానీ ఇగో ఇక్కడ మాత్రం ఇటు బండలే అటు బండలే. వాన పడ్డప్పుడు ఇది దాటని దాటని అదట, అయినా సరే పూజారులు వాళ్ళందరూ దాటి వెళ్ళిపోతూ ఉంటారు. ఏం సాహసం, ఏం కథ. మొత్తం చెమటలు చెమటలు కక్కుడు అయిపోయింది వీడియో కోసం. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకిన్ని వీడియోస్ కోసం ఇంకా కష్టపడడానికి హోప్స్ అనేటివి వస్తాయి. అండ్ అనదర్ థింగ్, ఇక్కడ ఎంత ట్రై చేసినా సరే ఒక్క నీటి చుక్క కూడా కనిపించదు. కానీ ఇంతకుముందు మనం స్టార్టింగ్లో చూసాం చూసారా, నీటి ఊటలు అంటారు, ఊట్లు అని చెప్పి అంటారట. ఒక బావి లేదు, ఓ బోరింగు లేదు, ఏది లేదు. ఈ కొండ చిన్న చిన్న ఏరియాల నుండి వెళ్ళి వచ్చే వాటరే ఓ పెద్ద సముద్రం లెక్క తయారై వస్తూ ఉన్నది. నీళ్ళు కూడా తాగితే తీయగా ఉన్నాయి, ఎలాంటి మల్లాలు కానీ ఏది కానీ లేదు. తాపుకోసారి అటు ఇటు చూసుడు ఏంద్రా అంటే, ఇంతకుముందు మేము వచ్చేటప్పుడు మా వెనక ఒక నక్క వచ్చింది. అత్తుందా అది ఒకవేళ వెనక వచ్చేది ఉంటే ఏ జంతువు వచ్చినా సరే మనకు ప్రాబ్లమే. ఒక్క కుందేళ్ళు ఇట్లుంటే వస్తే ప్రాబ్లం ఏం లేదు, కానీ అది కాకుండా వేరే ఏది వచ్చినా సరే మన ఫోటో ఈ వీడియో చూడడానికి మీరు ఉంటారేమో కానీ దీన్ని అప్లోడ్ చేయడానికి నేను ఉండకపోదు. ఈయన మాత్రం ఉరికే దొరుకుతున్నాడు. ఆపోజిట్లో ఒక్క స్వామి కనిపిస్తాడు, ఈ పూజ చేసుకుని వెళ్తూ ఉన్నాడట. ఆయన ఒక్కయననే, అది చెప్పులు లేకుండా వస్తూ ఉన్నాడు. కానీ మేము ఇక మాకు తెలియదు, ఇక డైరెక్ట్ చెప్పులు వేసుకొని వెళ్ళిపోతూ ఉన్నాం. కొంచెం దూరం పోయిన తర్వాత ఆయన చెప్పులు ఇడిపిస్తాడు. అప్పటి నుండి నేను వీడియో ఇక తక్కువ షూట్ చేసుడు అవుతుంది, ఎందుకంటే చెప్పులు ఉన్నాయి కాబట్టి ఈ మాత్రాన మెల్లగా మెల్లగా వెనక ఉరుకుతూ ఉన్నా. కానీ చెప్పులు తీసేసిన తర్వాత ఆ కట్టే ఈ పుల్ల ఆ బండ అది ఇది ఒత్తితే ఇంకా ఈయన మధ్యలో వెనకకు ముంగడికి జాగ్రత్త చూసుకో, చూసుకో, ఏదన్నా వెనక వచ్చినట్టు అనిపిస్తే చెప్పు అని చెప్పి ఈయన. దాంతో మనకు గూస్ బంప్స్ వచ్చుడు కాదు, ఫేస్లో బ్లడ్ మొత్తం కూడా ఆవిరైపోతూ ఉన్నది. మళ్ళీ స్టేట్ రోడ్డు ఉంటే పర్లేదు అయ్యా, బండ బండకు ఎక్కుడు, బండ బండకు దిగుడు. ఇప్పుడు ఇటు పోతూ ఉంటే మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక కెనాల్ కనిపిస్తుంది, అందులో వాటర్ పోతూ ఉన్నది. కానీ ఇక్కడ వింత ఏంట్రా అంటే ఈ కొండల నుండి వాటర్ దిగిపోతూ ఉంటాయట కిందికి. ఈ కొండలకు వాగు నీళ్ళు వచ్చేటిది లేదు.
మనకు దాదాపు 40 నిమిషాలు వచ్చింది. అందుకనే కొన్ని ప్లేస్లలో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టిన ఆ రూట్ అనేది మినిమం ఐడియా ఉంటుంది అని చెప్పి. మనకు ఏంట్రా అంటే మధ్యాహ్నం 12 ఒంటి గంట టైం లోపల రావాలి, కానీ మన షెడ్యూల్లో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినాం. అందుకనే ఎవ్వరు లేరు. మనం రిటర్న్ వెళ్ళేటప్పుడు కనిపిస్తారు కొంతమంది భక్తులు. మళ్ళీ మధ్యలో ఇంకో దేవుడు కనిపిస్తాడు, ఆ దేవునికి దండం పెట్టేసుకుని కథం, ఏ దేవుడా అని అనుకుంటా ఓడు ఎటు పోయి ఆ దేవుడైతే చల్లగా చూడాలి. ఏమో ఇన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాం. మనకు కూడా మంచి రీచ్ అనేది రావాలి. ఎవ్వరికైనా సరే అడ్వెంచర్ చేయాలి అని అనుకుంటే చలో పెద్దయ్య గుట్టకు రండి.
కానీ గీ ఆఫ్ రోడింగ్ ఉంటుందా?
అటే వెళ్ళాలి. పోచమ్మ ఉంది కదా, ఆ పోచమ్మ కానించి అటే ఇట్లా తీరాలి, విడిచి దర్శనం చేసుకోవాలి.
మళ్ళీ వస్తారు అనుకున్నా, లేరు.
ఇప్పుడు అన్ని దేవుళ్ళు పూజ మీద ఉన్నాయి కదా, ఇక రావడానికి కష్టం. రెండు దేవుళ్ళు వచ్చినాయి. ఇక మేము మాలేసుకున్నాం కాబట్టి పోయి కొంచెం
అదే.
దర్శనం చేసుకున్నాం.
Thank you sir.
చెప్పాను కదా కొంచెం ఏరియా ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తానని చెప్పి, ఇగో ఈ ఏరియానే ఆ గుట్టను చూసుకుంటూ వెల్లుడవుతూ ఉంటుంది. ఎవరికైనా అడ్వెంచర్ చేయాలి అని అనుకుంటే మాత్రం పెద్దయ్య గుట్టలు ఎక్కుర్రి తెలుస్తుంది. పెద్దయ్య గుట్టలు ఇటు ఎక్కుడు కానీ ఆ వాచ్ టవర్ ఉన్నది కదా, మేము 2 పిన్ బెన్స్ మాత్రమే తిరిగినాం, ఇంకా 5 పిన్ బెన్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. కానీ మన బండికి స్టామినా అనేది సరిపోలేదు. ఆఫ్ రోడర్ అట్లాంటివి అయితే లేకపోతే పెద్ద బండ్లు అయ్యేది ఉంటే నడుస్తాయి. సో ఇవి ట్రై చేయుర్రి. ఎక్కడెక్కడో లడాకు అవి ఇవి ఓ తిరుగుతాం చేస్తాం, అది కాదు. మన తెలంగాణలో ఉన్న ఫారెస్ట్ మొత్తాన్ని కలియబెడితే అది ఇంకా మనం తిరుగుతున్నది వచ్చేసి tiger reserved, Kawal tiger zone ఇదంతా.
దాన్ని మనకు జనం ఉంటే అయ్యగారు నిలువెక్కుతాడు అది కుసెక్కుతాడు.
వామ్మో ఆ కుసకు
మిగతా నిలువుగా ఎక్కుతాడు మొత్తం.
వా. ఇక్కడికి రావడానికి నాకు ఆల్రెడీ చెమటలు రేంజ్లో కారిపోతా ఉన్నాయి. ఈ సీన్ సార్ అయితేనేమో ఉరికే దొరుకుతున్నాడు. జింక పిల్లలైతే రామచంద్ర ఏదో పెద్దదే యానిమల్ తిరిగినట్టున్నది, వేస్టేజ్ ఉన్నది, వేస్ట్. అబ్బా ఇక్కడ పెట్టిండు బోర్డు, ఏంటిది చెప్పులు. వా అవతలి పక్కగా పోడు. వామ్మో ఏందయ్యా ఇది మొత్తం ఎక్కుతాడా? స్పైడర్ మ్యాన్ ఏంది ఇది? సెన్సారు
సారు ఇక్కడికి దర్శనానికి తీసుకొచ్చిండు మమ్మల్ని. సతీష్ సారు భగవంతుడు మమ్మల్ని సెలవు చూడాలని.
పెద్దయ్యా మమ్మల్ని సలహా చూసి
అది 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 టెంపుల్, అటు టెంపుల్. ఆడదాకా వెళ్దామా?
ఏమంటారు?
నీ ఇష్టం, వెళ్దామంటే వెళ్దాం, ఏముంది కానీ ఇక వీడియోలో
అక్కడ దాకా వెళ్ళే ఛాన్స్ ఉన్నది కానీ వీడియో తీయొద్దు అని చెప్పని అన్నారు. గోండ్లకు బాగా పవిత్రమైన ప్లేస్ అని. ఓకే,
మనం బట్టి నడవాలంటేనే నాకు సుఖాలు కనిపిస్తున్నాయి. ఈ ఇల్లు ఓకే కంపల్సరీ. ఇంత వెయిట్ వేసుకుని భలే ఎక్కుతున్నారు సీన్ సారు. మనం ఎంటీ బాడీ వేసుకొని నడవాలంటేనే చేతుల మా అంటే 100 గ్రామ్ వెయిట్ ఉన్నది. ఇప్పుడు వెళ్ళేటోళ్ళు అంతే.
సీజన్ పరంగా
SV ILAKA. ఇది పెద్ద గుట్టలు. Stay back.